Friends, welcome to my YouTube channel. నేను మీ గాయత్రిని. మేమైతే నిన్న వర్షం ఫుల్ పడుతుంది కాబట్టి మా అత్తయ్య అయితే కారపప్పులు చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి, బియ్యం పిండిలో పచ్చిమిర్చి, అల్లం, అలాగే ఉప్పు, కరివేపాకు అవన్నీ వేసి మిక్సీకి పట్టింది. పట్టి ఇంకో ఇందులో కలిపింది ఫ్రెండ్స్. అలాగే పెసరపప్పు నాన నానబెట్టి ఇందులో కలిపేసింది అనమాట. నువ్వులు పెసరపప్పు కలిపి అట్లా రౌండ్గా చేసుకొని వండి బాండి పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవ్వండి, ఇక్కడ కారపప్పులు ప్రెస్సింగ్ చేసుకుంటుంది మా అత్తయ్య. వాతావరణానికి ఏదైనా తినాలనిపించింది, అందుకనే కారపప్పులు చేసింది ఫ్రెండ్స్. మీరు కూడా ఏం చేసుకుంటారో ఈ వర్షం టైంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే కారపప్పులు చే చేశారు చేసింది మా అత్తయ్య. కరివేపాకు అన్నీ వేసి ఆనియన్ కూడా వేసింది, మిక్సీ పట్టింది అందులోనే. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఒత్తేసుకొని అలా డీప్ ఫ్రై చేసుకుంటూ చూడండి, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియోస్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్. చూడండి ఎంత బాగున్నాయో. Bye friends.